పెడితే మంచిగా రోజు కూర తాగుతూ మంచిగా ముందు. కానీ ఆయన ఆగో ఆ పనిలో తప్పు చేసిందో అన్నావు, నువ్వు చూసినావా?
సత్యడబ్బు అవు చూడలే.
మరి ఒకవేళ తప్పు చేస్తే చేయవచ్చు, ఒకరు జత్త అంటే పుణ్యమా పాపమా?
పాపమే.
మరి అయినప్పుడు ఆ పొల్ల జత్త అంటే ఎట్లా చూస్తాను? ఆ కాళ్ళ మొలలన్నది రో
కాళ్ళ మూలలు తీయాలంట.
నువ్వన్నది పోరా ఆయన తెలుగు.
లేదు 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 లేదు, రాజు చెప్తేనే తీస్తాం, లేకపోతే తీసి లేదు దాన్ని.
రే లంజ ముసోడు ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో, నెత్తి కాలు గుద్దింది అనుకో, నెల ఒక దాకా విత్తాలి. కొస పిత్తు అయితే సరే కందాలే. ఆ కొస పిత్తురే మీ అవ్వ మీ అయ్య మాత్రం శివరాత్రి నాడు కొస పిత్తులు పెట్టి జాగారం చేయాలి. శివ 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 ఉక్కపోతుందివా?
ఇక చూడు రావా, శివరాత్రి నాడు కంకులు పెడతారు, కందగడ్డలు పెడతారు, ఆ దీపం ముట్టిస్తారు, శివ శివ పిత్తులు ఆడ పెడుతుంటాయి.
మళ్ళీ ఎక్కడ అది యానాల గుర్తుంది ఇక్కడ మక్కజొన్నలు
అవి బగ్గ తిన్నాక లంచ కొడుకులకి ఏమో తెలుస్తుంది.
అవి దొరుకుతాయా?
ఆ పిత్తులు పెడుతుంటే మరి ఆ మీ అవ్వ గట్ల పెట్టినారు జాగారం నాడు
వీళ్ళు అవ్వ కట్టిన నవ్వుతాయి పిత్తులు పెట్టి.
రే శ్రీరంగ నీతులు నై నై,
చాలా గుర్తాను.
నెల నెల ఊరికే దాకా విత్తానట. గంట చెప్పిత్తితే ఎవడు బతాడు?
అది నీ మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు బిగబట్టి బిగబట్టు.
నాయన ఆయన మాటలు ఎక్కువ ఉన్నాయి, నువ్వన్నా
అరే అచ్చలతో పట్టుకొని సపరేగా పోరా. అరే అలకల కుదిరే అనుకో ఉనకల విత్తాలా, ఉనకంతా ఊటూరు మొత్తం తీస్తాలే.
ఆ నువ్వే బిగబట్టి బిగబట్టి ఇడిచిపెట్టావు అనుకో, బాంబు లేసు లేస్తుంది ఉడక.
ఇప్పుడే పోరాడు.
ఆ
కొడుకులాలయ్యాల గురుడాని గుర్తు పట్టపోతే గుర్తు దెబ్బల పాలు ఎత్తిన నన్ను ఇంత దూరం వచ్చిన నేను వట్టికెట్ల పోవాలని భగవంతుడు గోడలతో ఊపి తీర్చిండు. మరి ఏ పన్నెండు మంది వినకూడదే పరమాత్మని మహిమలతోటి బరబర బరబర మంట మండి పన్నెండు మంది శిలలైపోతారమ్మా. ఇలా రూపం ఎత్తినారు రామ రామ రామ. అన్నోడు అట్టే ఉన్నాడు, ఓ అన్నోడు ఇట్టే ఉన్నాడు, ఎటు కచ్చి రావచ్చోడు గట్టే ఉన్నాడు. ఆయన బొక్కు బొక్కు అంటాడుగా.
శివరాత్రి కాంచెలు బొక్కు బొక్కు అంటాను.
అయ్యా పిత్తులు ఏడ పెడతావు?
శివరాత్రి
శివరాత్రి జాగారం కాడ పెడతావు.
యానాల గుట్ట ఇక్కడ ముట్టిస్తాడు ఈయన.
ఉండు నాయన కథ.
ఓయ్యా వాటిని నెత్తిన గుత్తాలండి, వాటిని గుత్తావు?
ఇక వాడిని ఎడగుతురే బండేనా, ఏ అడుగుతురే ఏమి లేదు. కథ ఎల్లవ తల్లి గుడి విన కాలిక దేవాల నోర ఆయన పరిస్థితి. రేపుకి వాళ్ళకైనా ఊటూరులో కలలుగానే పడాలి. ఇక లేదు వాళ్ళు మంచిగా పట్టుకొని దీపం పెట్టుకొని కూర్చోవాలి. ఆయన అయ్యా
హుజురాబాద్ అంబేద్కర్ బొమ్మ ఆయన, హుజురాబాద్ అంబేద్కర్ బొమ్మ.
ఈ వంద రోజులు పొక్కలుగా వాడాలి. ఈయన ఈ గడ్డ పార్వతి కుమారెత్తుంది, పార్వతి కుమారి. అయ్యా నేను అంటాడు, ఏ ముసలోడ లావు లావు మాట్లాడతారా ఎవరా?
నేను అంటాడు
ఆ అనకలేసి బుద్ధితే ఉనకలు విత్తాలు, ఉనక ఈ ఊటూరు అంతా చిత్తాలట.
ముక్కలేచిపోతా బుద్ధి పిడిగా
ఆ ఇప్పుడు ఎడెత్తున్నాడు ఆయన.
ఏదైతే
ఉండుర్రి కొడుకులారా, పరమాత్ముడు చూడు, దేవుడు ఇట్లా చేయి చూపిస్తే సిలువకున్న మొరలు వేనే అటువంటి కనుక సిలువపన్న జర్రని దారి కింద కుప్పాయి పడ్డది. కడపల పిండం ఉరువులు ఉరుగుతున్నదయ్యా. ఓ ఆడదానికి ఆడది ఆసరా. మరి ఆ తల్లి కాన్ఫీవర్ ఇల్లు ఉత్తరానికి భగవంతుడు ఇట్లా చేయి చూపితే సిలువ కాడ సకాని కొడుకు కొడుకల్లా జలమించినాడు. పుట్టిన పిల్లవాడు దత్త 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 రేగుతాడు. తల్లి రోజు తప్పింది, కొడుకు ఉర్రుతాడు. కానుపు బయట పడ్డదిగా తల్లి బతుకు తెరువుకి ఏ ఊరికన్నా పోదా నాయనడిగా నేను పోతాను ఊటూరికి, మళ్ళీ ఎన్నడు వస్తానో మీరు ఇదే బాటలో రౌతులై ఉండుర్రి.
అదు
పోయి అద్దు కనీళ్ళు అనుకొని కర్రె కుక్కలు వచ్చి కాళ్ళాటి నోట్లు తోస్తాయి.
ఎందుకు
అబ్బాయి బాధ్యత.
ఆ భగవంతుడే ఉండు అన్నాడు. పక్కన మాయమై కైలాసములో వచ్చాడు దేవుడమ్మా. కైలాసముల పరమాత్ముడికి కట్టే ఉంది అయ్యగారు.
ఇక కనకమ్మ నిద్ర పోతే పట్టుకో. ఇక అవు గానాడు చూడు, మూడు గడియల మూర్తిని తెరుపుకున్నది ఆ బిడ్డ కాంచనమాల. కొడుకును చూడబోతే తల్లి ముందర కొడుకున్నాడు, కొడుకుని ఎత్తుకున్నది కాంచనమాల. ఆ కొడుకుని ఎత్తుకున్న తల్లి కాంచనమాల అనుకున్నది, కొడక నీ మీద మురికి నీ మీద ఉన్నది, నా మీద మురికి నా మీద ఉన్నది, ఇక్కడ నేనుంటే ఈ కొడుకు ఎవనుకో వచ్చిండని నీ ప్రాణం ఇత్తడు కొడక, నా ప్రాణం ఇత్తడురా. ఏవు తీపి ఏవు తీపి అంటే పన్నుల్ల పన్ను, అరటి పన్ను తీపు, తీపుల్ల తీపి, కన్న కడుపు తీపి అన్నారు. కొడక మనం ఏడ పోదమురా, నాకు ఏడుగురు అన్నలు వద్ది రాజులు, నీకు ఏడుగురు మీనమామలు, నీకు ఏడుగురు అత్తడు కొడక, పోదవురారా కొడక అని కొడుకుని ఎత్తుకుని రాత్రిలో రాత్రి బయలెల్లి తిరిగల్లా భారతదేశం నా కొడక. మనము
ఎక్కడన్నా ఎల్లిపోదముర నా కొడుకా.
భారతదేశం నా కొడకా. ఎక్కడంటా వెళ్ళిపోదామురా నా కొడకా.
అయ్యో తిరిగల్లా
ఎల్లా భారతదేశం నా కొడక
మనము ఎక్కడంతా
ఎల్లిపోదముర నా కొడుకు.
తిరిగల్లా భారతదేశం నా కొడకా. కుమారా, ఎక్కడంటా వెళ్ళిపోదామురా నా కొడకా.
గురుదీవు లేదు కొడక, పల్లె దీవు లేదు కొడక,
మనము ఏ తోవాని
వెళ్ళిపోదముర నా కొడుకు కుమారా,
మనము ఏ దారి
వెళ్ళిపోదముర నా కొడుక.
తిరిగల్లా భారతదేశం నా కొడకా. కుమారా,
కొడుకునెత్తుకొని తల్లి రాత్రిలో రాత్రి బయలుల్లి తిరిగే ముళ్ళంటి లేదా ఏ తల్లి ఏ రవుతంటే లేదా. తెల్లర వరకు అవగారి భూములు ఎర్రని దుబ్బలు కచ్చింది కాంచనమా. అమ్మగారి ఊరు పోతి రాజుల పట్నం వచ్చింది కాంచనమాల.
ఆ
అమ్మగారి భూముల కచ్చే వరకు చూడు ఆ తల్లి అడ్డ బాబు ఎత్తుకున్న కొడుకు కొడుకు బాబలున్న కాడ దర్రున జారిపోయి ఎర్రటి దుబ్బల పడిపోయిండు. అంత దూరం మీద ఆ తల్లి ఓ చోట పడిపోయింది.
పడిపోయిందా?
వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నది.
మరి ఆ వదిరాల పట్టణంలో వదిరాల భార్యను ఏడు లెక్క వెళ్ళాలి.
ఆ
ఉన్నవాళ్ళే అనంతలక్ష్మి, ఆకులక్ష్మి,
ఓ ఆకుదీయే
నాగలక్ష్మి
అనంతలక్ష్మి
ఏంది నేను నేను లేదు నిద్ర పట్టదా మీకు?
ఉన్నావే?
ముచ్చట మూడు ఇయర్ కాదు
దా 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 దగ్గర రావే.
మాకు పట్టదు కానీ నీకు పడుతుంది కదా.
ఎవరా ఇంట్లో నీళ్ళు అయిపోయి మంచి తెచ్చుకోతా ఏమన్నా రంగు ఉన్నదే?
అంతే.
దా.
ఆనాడు మాత్రం అందరూ అతో
ఇగో అట్టగా ఈ ఊరు పాడవాడా
ఏ ఊరే ఊరురా?
ఏ ఊరే? ఊటూరా?
కోపం రాలే అంటారు.
ఊటూరు కాదే,
ఊటూరు కాదు మన వదిలాల పట్టం ఎందుకంటే మొదలు ఊరు వందించినప్పుడు మంచి ఎక్కడ పడతాయి, ఉప్పు నీళ్ళు ఎలా పడతాయి అని మొదలు మంచి నీళ్ళ రేవు చూసినాక ఊరు వందియాలి.
ముదాలు బావి తోడినాక వెనక సిరీలు కట్టాలి.
ఉజా
ఇక పుష్కర పుష్కర ముదాలు బంగ్లాలు కట్టి వెనక సిరి బావి తోడితే ఊళ్ళో ఒప్పుడు లే ఊరవతల మంచిళ్ళ బాయ్.
మొదలు
మనం బిందెలు పట్టుకొని మంచిళ్ళ బావి కాడ పోయి నీళ్ళు తెచ్చుకొని వచ్చే వరకు మంది సంవత్సరం గద్దలు గద్దలు అయినట్టు పోతారు ఆటోల మా ఊళ్ళో పొంటి.
అటోలు ఎక్కి తోటేరా గట్ల అందుకే అంట నీ ఊటూరు వాళ్ళు అటు ఊరుకుంటారు షిప్పు గట్ట అనుకో నీ ఊరు.
పత్త తోటలేరా పత్తులేరా వావో వాళ్ళు చెప్పులు సీపు రుద్రాల పట్నం మనది.
ఏ ఊరు కాదు వద్దురాజుల పట్నం.
పట్టణం ఎందుకు అంటే నీళ్లు లేవా, మన ఊరు బంధు పోయి అత్త వరకు పని తీరుతుంది ఇక అనుకున్నారు.
అవు పా పోదాంపా
కానీ చూడు ఏడు రక్క ఎల్లల గజాల ముందర బిదాల మీద పెట్టుకొని ఊరు పండుకున్నది మరమల తోట మంచి బాయి
బాయ్.
బాయి కాడికి బయలుదేరి ఏడు రక్క ఎల్లలు
ఓ
ఏడు రక్క ఎల్లలు ఒక తల్లి పిల్లలమ్మా. అరే వెన్నెలకు వచ్చినాయి నగాదారులో
జొన్నల వాళ్ళు జొన్నల వాళ్ళు
వెన్నెలకు వచ్చినాయి
దారిలో
అవి
జొన్న బల్లు కాదు అన్నల బల్లి దారిలో అన్నల బల్లు
అన్నల వాళ్ళు
నగాదారులో.
అన్నల బల్లైతే వంగి
అరే వంగి
ఆడబిడ్డవే
చిన్న
నానాకొక చీర పెట్టిను దారిలో చీర పెట్టినా దారిలో
అరే
నన్న పెట్టిన తిరిగిపోయినా దారిలో తిరిగిపోయినా దారిలో నగబెట్టినా దారిలో నగబెట్టినా దారిలో నడిపన్న పెట్టినా నాడైపోయింది దారిలో నాడైపోయినా దారిలో
పెద్దన్న
పెయ్యనిచ్చనా దారిలో
అది
పెద్దనిచ్చిన పెయ్య వేరుకలేదే దారిలో పందగలేదే.
అది పెద్దల్లా ఇతర పయ్య పేరుగలేదు నగాదారిలో పత్తగలేదు నగాదారిలో నిలో నిలో నీలద్దు
అమ్మలాని సోకు నిలో నిలో నీలసు
అరే నిలో నిలో నీలద్దు
అమ్మలాని సోకే నిలో నిలో నీలసు
అరే అల్లుడా తిండాని ఇరవై రూపాయలు పట్టుకొని ఈతగా లూతరు పోతే
ఏమైంది?
పిసిలేదని అని కేసు పెట్టారు.
కేసే పెట్టిండో నిలో నిలో
నిలో నిలో నీలద్దు
నీలసు అమ్మలాని సోకే నిలో నిలో
కేసు పెట్టిందని పోలీస్ స్టేషన్ పోతే
పోతే
ఏమి
కానిస్టేబుల్ చూసి కన్నే కొట్టారు.
కన్నే కొట్టిండే నిలో నిలో నీలసు
కానిస్టేబుల్
అరే నిలో నిలో నీలద్దు
నీలద్దు అబ్బడానికోకే నీలో నీలో నీలద్దు
అల్లుడు వచ్చిందని మగడమారి అత్త ఆకిట్లా అంగవాడి ముగ్గేస్తే
ఏ తిండు అల్లుడు
నీళ్ళు పోసిండా?
ముగ్గులు చూసిన అల్లుడు
ముద్దులు పెట్టిండే అని అసలు
నిలా నిలా నీలంచు
నీలో నీలో నీలద్దు అబ్బదారి సోకే నీలో నీలో నీలద్దు.
బదారి సోకే నిలా నిలా నీలంచు
అల్లుడు వచ్చిందని ప్రేమ లాగా అత్త అల్లునికి అరిసెలు చేసి పెడితే
అర్జెంట్ ఏం చేసిండు?
అర్జున్ ఇళ్ళల్లుడు అత్తగా
అత్తగా మరి
నీవని మొన్నారని చెప్ప.
నీలో నీలో నీలద్దు
అబదారి
అరిసెలు చేస్తే తప్పు
అబ్బదారి సోకే.
సోకే నిలా నిలా నీలంచు.
ఇలా నీళ్ళందు
పోతలం కానీ రాత్రి మీ ఇంట్లో ఏం కుయ్య కుయ్య పక్క పోటలు నిద్ర పోతా తలదాకా ఇతరాలు వాళ్ళకేం లేలే.
ఏం చెప్పుకోవాలి? చెప్పుకుంటే ఇచ్చేది పోతే, చెప్పుకోకపోతే పానం పోతుంది.
ఇజ్జత పోతే
అద్దయ్యా అద్దయ్య అంటే దానికి అలవాటు అయిండు.
దానికి దేనికి
ఓ లంజ యువతికే.
బతిక కాదే, బరంటి బరంటికి అలవాటు అయింది.
ఎవరికి నీ మూడొక్కడే తాగుతాడా? ఊటరు మొగలు ఎవరు తాగుతలేరా?
అందరు తాగేది వేరే, మావాడు తాగేది ఇంకా వేరే.
మీ వాడు ఎట్లా తాగుతాడు?
ఓ అద్దలాగా రాత్రి ఆపు తాగా వచ్చిండు, ఇక కోటలు పట్టుకొచ్చిండు.
మీ వాడు మంచోడు అనుకోలే పాప, తాకాడు తాగి ఇంటికాడ నా కొర నీ కొరకు ఎదురు చూస్తాను కావచ్చా, నీకో కోటి తెచ్చి చరిత్ర పేరు
నాకెక్కడ వారి కొమ్మ బొరియా వాడే మళ్ళీ మూతిప్పుడు అల్లనే పోసిండు,
అల్లెల్ల పోసిండు.
అల్లెల్లా లోపలికి ఏంటన్నట్టు
వాదాలలో పోసుకున్నాడు. ఇక తాగిన ముండకోడు కాయ దెబ్బలు నాలుగేటి పోయి సత్తాడని నేను అన్నం ఎత్తే అన్నం తినద్దా?
తినాలి తినాలే.
అన్నం తినలేదు. పోయి మంచిగా నేను మంచం ఎత్తే మంచాల పడ్డద్దా, మంచాల పడ్డగా పోయి దుర్గమ్మ దగ్గర అన్నాడు.
మరి ఎవని మోడు దుర్గమ్మ దగ్గర పడ్డా?
ఆ దుర్గమ్మ దిగిట్లా నిర్రదాన్ని ఇట్లా కాళ్ళు పెట్టి ఇక నన్ను అనలేక దుర్గమ్మ మీద పెట్టి అంటాడు, నీకు డుబ్బులో ఎందుకే దుర్గి, నీకు పిరికెడుగా ఎందుకే దుర్గి, నీకు మొంటి ఎందుకే దుర్గి, నీ కాటికి ఎందుకే దుర్గి, నీకు సాట ఎందుకే దుర్గి, నీ బొట్టు కీసు ఎందుకే దుర్గి, నీ గాజులు ఎందుకే దుర్గి అంటే
ఏమంటాడు?
పిక్కలు దొడ్డు పిక్కలు దొడ్డు.
తెల్ల దాకా బల్లి పిక్కలు తట్టు పిల్లలు గారే దుర్గమ్మ.
దుర్గమ్మకై తారే పిల్లలు
ఇంటికో దుర్గమ్మ ఉంటేనే దుబ్బులోడు దొరుకుతలేడు. దుర్గమ్మ పిల్లలు పెడితే ఎంతమంది దుబ్బులోళ్ళు కావాలి?
అరే అంతే తెల్ల దాకా వాడు అన్నది.
నువ్వు ఆడదానమైన వాడు నీ దగ్గర ఏమన్నా సంసారం వెళ్ళదీసే రీతి ఉన్నదా? నువ్వు తాగిన వాళ్ళు పట్టుకొని నువ్వు గుంజిగా తాగినవరా తాగినరా అంటే వాడు తెల్లదాకా నేను దుర్గమ్మలు కొలిచినట్టు కొలిచి తాగిన వాళ్ళకి కళ్ళు తినబెట్టి మచ్చ వేసి లైట్ పాస్ చేస్తే వాడు సందర్భం వాడు వాళ్ళు. నువ్వు అంటే అంటారు కానీ దీని మొగుడు నా మొగుడు మంచోడు అనుకోవాలి. మేము ఇద్దరం కలిసి తెలంగాణ పోయి పొద్దు పొద్దు గంగ పోయి ఎగిరివారం వచ్చిన అసలుకే వాళ్ళని మమ్మల్ని
మరి పొద్దుకి పోయి ఇరవై వస్తానంటే ఎటు పోతారమ్మలారా?
మేమిద్దరమే.
దీని మొగడు అల్లరు మీరు వందల పని వేదుంటే ఎండాకాలం దినం మీరు నల్లగట్ల పడతారని మా ఇద్దరిని ఊటూరు పత్తి మన సల్లూరు పత్తి మిల్లల కలవాలి.
ఆ తెల్లదాకా పత్తి పిల్లలు మెత్తగా ఉంటుంది కళ్ళక పోరు మీరు.
ఎంత దెబ్బ తాగదు పోరి.
అంటే నీకు ఆయనకైనా పోయి పంపి అత్త వరకు పొద్దు తెల్లదాకా పని వెళ్ళని అత్త వరకు ఆకిలి ఉడతాడు, అన్నం ఆడతాడు, నీళ్ళుగా పెట్టి బాత్రూమ్ పెట్టి చీర జాకెట్ కొంచెమై బాత్రూమ్ కూడా చేస్తాడు.
ఇంకా ఈ పురాతనే చెప్తలేము ఇంకా.
వాళ్ళు
నాగమలే దారులా అత్తారే నాగమలే దారులా
ఏడికి వస్తారా మనవాళ్ళు వెళ్ళినారా మరి వెళ్ళినారా గడిగోడలు వెళ్ళినారా తెలుసా ఊరు బందుకున్నదేవా ఊరు బందుకున్నదో మరవల్ల తోటకాట మంత్రిల బాయిరా మరవల్ల తోటల మనామలే దారులా మంత్రిల బాయిరా
నాగమలే దారులా
ఏ పైగాడికైతేరా పది ఏడ వచ్చినారా పది ఏడ వచ్చినారా బాయి వేదిక
ఈ బాయి పాడవాడు చెంబు ఏమో చెంబు పోతుంది.
తెచ్చెత్తుంటా
ఊరు కక్కనా ఈ బాయికి కదా
అరే రాజపాడు
మొగడాన్న లంచ కొడుక బోరే పియద్దు.
బోరైన బోరైన అంటే వారి బోకలు దాల్తలే, వారి బోక పాడవాడ తెల్లారితే పొద్దుతే వారి
కర్రీ చేస్తాను.
అరే
బోకలు దాల్తలే అని ఏడు రకాల బిందెలాడబెట్టి నీళ్ళు ఎత్తామని ఇట్లా ఏడు రకాల నీళ్ళు ఎత్తారు.
చాలా నీళ్ళు
నీళ్ళు ఎత్తా అంటే ఆ తల్లిలో కనబడిపోయింది, కొడుకో కనబడిపోయాడు. మరి ఎందుకు అంటే మాత్రం అనగా ఆమె ఎర్రటి మాత్రం మహిళ వాసనకు ఎర్రటి దుబ్బల కొడుకు పడిపోతే ఆ కొరిసి వాళ్ళు వచ్చి పిల్లగాన్ని బట్టి ఇట్ట కిటి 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 కొరుకుతారు. ఆ తల్లి దగ్గరుండేపటికి అయ్యో కొడుకారు శివల నేరేసి రొమ్ము సరిపాయం ఇస్తుందా, ఎర్రటి దుబ్బల కొడుకు కొరిసివలు కొరుకుతా అంటే క్యా వరకే అరవతలేసాడు కొడుకు.
అయ్యవే దయ్యవే అయ్యవే.
నీ రోజు ఒక్కలా చమ్రా కాదే భయపడడానికి ఇంత పట్టుకోవాలి తెలుపు అలానే చదువుతారో గిట్లా.
భయం అవుతుంది, కారు పోతాను.
నువ్వే పెద్ద దయ్యం ఉన్నట్టు ఇంకా కారుపోతారు ఇక్కడ.
అవి కూడా ఇదే ఇదే ఇదే.
నచ్చుతుంది ఆగు. అరే పిల్లగాడు
అయ్యో పోసేలే ఎర్రటి దుబ్బల పొలగాడు వాడి కూడా పాప పాప పోదాం పాలు దబా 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 దబా
అయ్యనే దేవుడా పిల్లగాని వేటికి రానవర్తి రారా. అయ్యో పిల్లగాడు
కొడుకు అయ్యో కొడుకు
దులిపే దులిపే దులిపే.
ఏ ఏం పిస్తానో పోరండి.
చీవల నేరేస్తాను ఒక్కొక్కటి
ఈ కూరగాయల పూర్వీకుడు విత్త శివను ఇటు చూదాలే నువ్వు ఇక్కడ
పొలగాడు కొడుక
కానీ అక్క ఎవరు కావచ్చు పిల్లగాడు
కానీ మనకి అది ఏమన్నా మొగలు లేక కానీ ఈ అందరూ ఇక్కడ ఎర్రటి దుబ్బలు వేసిపోయింది.
ఏమో
మొగలు లేక ఎట్లా పుడతారు? మన ఏడు రకాల మొగడు ఉండి కంటలేము మనం. మొగలు లేక ఎట్లా పుడతారా?
ఓ కంటరు నీకు ఎవరికా లంజకు దొంగకే ముదాలు సంతానం ఇస్తారు దేవుడు.
ఓ పెన సంవత్సరం పెన సంవత్సరం
పటివాతనికి ఎప్పుడు సంతానం ఇయ్యడు. ఎదురు చూడగా ఏల్పుల మొక్కంగా పూజలు ఇయ్యంగా కాడిపోతుంది.
పెన సంవత్సరం మీ చిన్నాన్న బిడ్డ వంద రోజుల పొక్కల పొరగానే వేసిపోయింది గచ్చేనా?
ఏ ఒక మా చిన్న బిడ్డ అదే మొత్తం
ఇగో మీ చెల్లి మీ చిన్న బిడ్డ అన్నారు కాదే?
ఏ కాదు, అది వేరే. అదే మొత్తం
బరాబరే బరాబరే. మళ్ళా నాకు ఫోన్ చేస్తే నేను పోలీస్ స్టేషన్లో పోయి మళ్ళా పొలం తీసుకొచ్చి ఆ బాయ్ ఆ పొక్క వంద రోజుల పని పొక్కల వారిన పొలాన్ని తీసుకుపోయి ఆ పోరాన్ని వీళ్ళందరూ ఏక చేసి మళ్ళా నేను వీళ్ళని ఖాయం చేసి అందరు తీసుకపోతే వీళ్ళందరూ వచ్చి నా మీద కేసు వేసి నన్ను స్టేషన్ నుంచి
పద్దెనిమిది
పోరు పోను చేస్తాను.
ఆ మిమ్మల్ని ఎందుకు కల్లా వాళ్ళని ఒకటి చేసినావని ఇటువంటి వీళ్ళు తక్కువ అనుకుంటున్నావా?
మరి పెళ్లి చేయాలంటే మేము చేయపోదాము, చిన్న చేయపోదాం, పోరు పోను.
అని పొలాన్ని ఎత్తుకొని పొలాన్ని మీద ఉన్న శివరాన్ని దులిపిరు, పొలాన్ని ఎత్తుకున్నారు.
మరి ఎవరు కన్నా తల్లి అని ఆనాడు మాత్రం అటు తిరిగి చూసే వరకల్లా ఉసుక మేర మీద మాత్రం కాంచన వాళ్ళ పడిపోయింది. ముఖం మీద కెలుక్కొంగు పడ్డది. ఆమె మీద మాత్రం మురుకున్నది, పొలగాని మీద మైలున్నది,
అక్క పిల్లగాడు ఇక్కడ అక్కడ అడ్డం పడ్డదంటే పిల్లగాని గల తండ్రి ఆమె కావచ్చు అని
ఆమె ఉన్నట్టున్నది. రమ్మని ఏడు రక్కయ్యలను మాత్రం కాంచనమాల చుట్టూ నిలుస్తున్నారు. అప్పుడు ఆ నెత్తికలు కొంగు పడ్డ కాంచనమాల అని వాళ్ళకి ఎవరిక వాళ్ళు తెలియదు. వా వా ఎవరావా, అయ్యో కొడుకో కాలపడ్డాడు, నువ్వో కాలపడ్డాడు.
ఓ తల్లి,
మన ఆడు చూసిరా
లంజలు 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 వద్ద బిడ్డలు.
ఆడిబిడ్డ కాదు, ఆడిబిడ్డ ఆడిబిడ్డ గీరికి గీరికి ఇట్లా వచ్చింది.
ఈ కొడుకు
కొడుకు ఆడిబిడ్డ కాంచనమాల, అయ్యో గీడ కూర్చున్నవేందావా పొలగాడు, ఈ కొడుకేమలావా నీ కొడుకు బిడ్డ నీకెవరు అనుకున్నా బిడ్డ, నా బిడ్డ నీ వల్ల లేరనుకున్నావా బిడ్డ, నా బిడ్డ
వదినలారా నా కొడుకే.
ఆగే ఆగే ఆగే
నువ్వు పుట్టినట్టుగా అప్పుడు నువ్వు ఎత్తుకోవాలి బిడ్డ,
ఆగే
నా బిడ్డ నా బిడ్డ ఈ ఐదు రోజులలో లేవనుకున్నావా బిడ్డ.
ఆవు లంచ కొట్టు పడినట్టు ఆమె మీద వాడు ఎడతారు. మరి ఎక్కడ కట్టవాడు కట్టవాడినాక మీద వాడు ఎడతారు.
భాగ్యం భాగ్యం.
పోనీ పోనీ.
ఆయన ఓ కట్ట చెప్పుకొని ఓ సుఖం చెప్పుకొని ఎందుకు వచ్చిందో బాధ ఏందో మనకు తెలవాలి కదా. ఓ నాడు బిడ్డ నాడు బిడ్డ పోతానే నాకు తెలవక అయిపోయాక రోజు కానీ ఆడిబిడ్డ కంచనమాల
నువ్వు అడిగే ఆ చిరిపిండి
వదినలారా,
పీత మట్టి కుప్పిత మట్టి ఉన్నది. కానీ అబ్బా ఎక్కడికి నచ్చినావు, ఏందా ఏం వచ్చినా బాధ నచ్చిన కట్టం ఇది
కొడుకో కాడ నీ కొడుకు కాడ పడిపోయాను, నువ్వు కాడ పడిపోయాను అమ్మ అంటే ఆ బిడ్డ ఒక్క మాట అన్నది కాంచనమాల, దాసిలారా ఎందుకు అనంటే మరి వదినలారా ఇవాళ మీ అన్న కాంచన శీలరాజు నాకు సంతానం అవుతలేదని మా ఇంట్లో పనిచేసే రవణమ్మని చేసుకున్నాడు.
చెప్తా రండి కతర బొక్కలు అది నెట్టు చేసుకుని మా అన్నకి ఎట్లా చెప్పడం లేక చెడిపోయా బుద్ధి అన్నట్టు. ఓగా ఆ సందువాళ్ళ లంజరా, ఓ దాని ముఖం గంగెట్లు ఉన్నట్టున్నది లంజే.
కుక్లి
ఆ రవ
అలా ఎవరు నేనా, ఎవరు నేను, అబ్బో నా అంత అందం ఉంటుంది అది నీకేమరక.
అది అదే ఇది ఇదే.
కానీ రవణమ్మని చేసుకుని నన్ను మాలి మీద ఉంచితే రమణమ్మ గర్భాన కొడుకు పుడితే అయ్యో నా గర్భాన సంతానం లేదని మాలిక మీదకి వెళ్ళి మాలి కింద పడతానంటే ఎక్కడి నుంచో జంగమే వచ్చి నాకు సంతానం ఇచ్చినట్టు కళ్ళ తెలియదు నిజం తెలియదు అంటే ఎవరినో కూడుకున్నామని శిలకెత్తే శిలకున్న మొలలు పోయిన గర్భాన కొడుకు పుడితే నాకు ఏడుగురు అన్నలు నాకు ఏడుగురు వదిన నన్ను ఎగవోసుకొని వచ్చే వరకు ఇక్కడ దుబ్బల పడిపోయిన.
అయ్యో అట్లనా?
అవును.
అయ్యో నీ కొడుకు పాడవాడు, నువ్వెంత సుఖం వచ్చినావని నీ పడి వచ్చినా రాంగా బావి దొరకలా చెరువు దొరకలా లంజ. మా అన్న పేరమ్మ ఇక్కడ మా పేరమ్మ వచ్చిన లంజ.
బుద్ధి లేదు, జ్ఞానం లేదు, నాకు సిగ్గు లేదు,
బుద్ధి లేదు, జ్ఞానం లేదు, నాకు సిగ్గు లేదు.
కన్న తల్లి ప్రేమ చూడు, ఎందుకు ఈ కొడుకు పాడవాడను మంచిదాని అనుకున్నవాని కొడుకు నా తోటవారెత్తి తల్లి ప్రేమ చూడు దెబ్బ దెబ్బ ఊరి గచ్చి కొడుకు నెత్తుకొని కొడక ఈ పాపిదాని గర్భాన నువ్వెందుకు ఉడితివిరా? నా బతికే అరవన్నం బతక అందుకే అన్నారు తీపి. అవో ఏమో తీపిరా అంటే కన్న కడుపు తీపి. దెబ్బ దెబ్బ కొడుకుని ఎత్తుకోనొచ్చి పది నెలల దగ్గర కాచింది వదనలారా. నేనేం కోరుకుండలేను మీ భూములత్తి మీ జాగ్రత్త వదినలారా.
లారా
ఈ ఏడుగురు వదినల్ల ఏ ఒక్క వదినల్లా మీ ఇళ్ళల్లో తీసుకోపోయి పదివేలు నీళ్ళు పెడితే నా కొడుకు వీధి మురికి కొడుకు మీదనే ఉన్నది, నా వీధి మురికి నా మీదనే ఉన్నది. వదినలారా మీరు తప్ప నాకెవ్వరు, నేను అవ్వలేని బిడ్డలు వదినలారా, నేను అయ్యలేని బిడ్డలు వదినలారా. ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ,
రామ రామ రామ
ఏ రామ రాఘవ రామ రామ,
వదిలే నీ కాళ్ళు మొక్కుతా
గోదావరి
ఏ రామ రాఘవ రామ రామ,
వదిలే నీ కాళ్ళు మొక్కుతా,
గోదావరి
ఏ రామ రాఘవ రామ రామ,
నేను నా ముఖం చూడకున్నా
ఏ రామ రాఘవ రామ రామ,
నా కొడుకు ముఖం చూడలేదా?
ఏ రామ రాఘవ రామ రామ,
పడివేడి నీళ్ళు కాగబెడితే నా కొడుకు మురికి వాపుకుండా నా మురికి వాపుకుండా వదినలారా, మీకు దండం పెడితే మీ బాంధో బాధ్యత వదినలారా. వదిలే నీ కాళ్ళు మొక్కుతా వదిలే,
ఏ రామ రాఘవ రామ రామ,
వదిలే నీ బాంధో బాధ్యత
భజను వదిలే
ఏ రామ రాఘవ రామ రామ,
మీరు తప్ప నాకెవ్వరవ్వా,
ఏ రామ రాఘవ రామ రామ,
నాకెవరు లేరు వదిలే.
ఏ రామ రాఘవ రామ రామ.
నా ముఖం చూడకుండా కొడుకు ముఖం చూడు
దొంగ ముండ, మా కాళ్ళు మొక్కితే నా కాళ్ళ దూపలు పడ్డాయా? నా కాళ్ళ దూపలు పడ్డాయా?
ఏమ్మా ఏమ్మా మన మాటలు మంచిగా మాట్లాడి లేదు.
ఏంది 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 ఎంత దెబ్బ పడతావు?
ఎంత దెబ్బ కొడతావా?
సైజు తక్కువ గిట్టు ఇస్తావు గిట్టు ఇస్తావు
ఏ గిట్టే చేస్తుందా?
ఏం చేయాలి?
ఇట్లా చేస్తాను. నీ ఊళ్ళో ఈ ఊళ్ళో పడ్డా నేను.
ఆ ఏళ్ళు వేలు సూపర్ వాళ్ళు ఉన్నారా?
ఏ లేదు సూపర్ వాళ్ళు ఉన్నారా?
ఎంబడి పడితే ఇచ్చిన వాళ్ళు ఉన్నారా?
నా ఎంబడి వాడు తెలిసిన వాళ్ళు ఎందుకు ఆ మాట మాట ముచ్చట విగ్రహం చెప్తుంది అది.
ఓ అన్నం పెట్టుకోవాలి ఇప్పుడు పుణ్యకాల తల్లి.
ఆ, హెల్మెట్ సూపర్ చేసుకున్నావా?
ఆ నేను ఇన్ని రోజుల ఈ ఊళ్ళో బతికి ఇట్లా ఆడిపుడుక వచ్చేప్పుడు కన్నోరు పేరు కొన్నోరు పేరు కొని ఆడాలి. ఆ మా అన్న మొక్కం నల్ల మొక్కం చేసి ఇక్కడ వచ్చి మళ్ళీ వదనాలు ఫలాలు ఆడిబిడ్డ అంటే మనల్ని ఎంతమంది ఎన్ని తీర్లు అంటారు?
మన మొక్కలు అల్ల మొక్కలు కావాలి.
మన మొక్కలు నల్ల మొక్కలు అయితే
ఓ ఎవరు దొండ పనులు కావచ్చు.
ఆ మొక్కలు చూడు, పట్టాడు మొక్కం పెట్టుకొని గంగెద్ద మొక్కం ఏడుత పత్తడు మొక్కం
దా దాన్నే పచ్చాడు ఒక ఉన్నట్టున్నది
దా పోదాం దాకి గణితులు మనకి దప్ప చేరిపోయారు.
చెడిపోయిన రాంగ బావి దొరకదా, చెరు దొరకలేదా?
వదినలార ఒక మాట వదినలార మీరు పోతారు కానీ నాకు ఏడుగురు అన్నల వదినలార ఒక మాట చెప్పుర్రి, బాయి కాడికి మీ చెల్లి వచ్చిందని చెప్పుర్రి.
వదిన అనకు.
ఇది ఏ